నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Kakinada జిల్లా శంఖవరం మండలం కత్తిపూడి హై స్కూల్లో విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర ప్రతి కిట్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యురాలు శ్రీమతి వరపుల సత్యప్రభ రాజా విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పథకంలో విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేసిన MLA సత్యప్రభ మాట్లాడుతూ విద్యార్థులు ప్రభుత్వ సౌకర్యాలు సక్రమంగా వినియోగించుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని అన్నారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కత్తిపూడి గ్రామంలో జడ్పీ హై స్కూల్ నందు గవర్నమెంట్ ప్రారంభించిన కార్యక్రమం శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర. ఈ కార్యక్రమం సందర్భంగా గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు అందరికీ ఉచితంగా పంచిపెట్టుతున్నారు. ఆ సందర్భంగా గౌరవనీయులు మన సభ్యురాలైన శ్రీమతి వరుపుల సత్యప్రభ గారు మన గ్రామానికి, మన పాఠశాలకి విచ్చేసి ఉన్నారు. సహకరించాలి. విద్యార్థిని విద్యార్థులు కూడా ఆమె చేతుల మీదుగా మీరు
మన ఎమ్మెల్యే గారు సోదరి సత్యప్రభ రాజా గారికి ముందుగా మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదికలు అలంకరించిన బద్ది రామారావు గారికి, సురేష్ గారికి, మిగతా మండలం యొక్క మిగతా పెద్దలందరికీ కూడా, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నమస్కారాలు. ఇక్కడికి ఇచ్చేసిన స్కూల్ పాఠశాల యొక్క మామూలుగా ఉపాధ్యాయులకి, విద్యార్థులకి నా యొక్క ఆశీస్సులు. ఈ అవకాశాన్ని ప్రభుత్వం మీకు కల్పించిన, కూటమి ప్రభుత్వం మీకు కల్పించిన ఈ అవకాశాన్ని పుస్తకాలు మీకు ఉచితంగా ఇస్తున్నారు. త్వరలో ఎమ్మెల్యే గారే మళ్ళీ వచ్చి బ్యాగులు, మీ షూలు ఇవన్నీ కూడా వస్తాయి. అప్పుడు కూడా మీకు ఇస్తే ఇవన్నీ అవకాశాలు మీరు ఉపయోగించుకుని ఈ స్కూల్కి, అధ్యాపకులకి, మాకు మంచి పేరు వచ్చేలాగా మీరు బాగా చదువుకుని మంచి ఈ స్కూల్కి మంచి పేరు వచ్చి గత సంవత్సరం కూడా మంచి ర్యాంకులు వచ్చే స్కూల్కి, దానికంటే ఈ సంవత్సరం ఇంకా బాగా మంచి మార్కులు తెచ్చుకుని మీరు అందరూ ఉన్నత విద్యను అభ్యసించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సురేష్ గారికి, వచ్చే సర్పంచులకు, ఎక్స్ సర్పంచులకు, ఎంపీటీసీలకు, తెలుగుదేశం కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం. నమ్మించి మోసం చేశాడు. ఒకరికి ముగ్గురు ఉంటే ఒకరికి ఇచ్చాడు. మరి చంద్రబాబు నాయుడు గారు మన సత్యప్రభ ద్వారాగా, ఎమ్మెల్యే ద్వారాగా మీకు అందరికీ డబ్బులు ఇస్తున్నారు. మీ తల్లిదండ్రులు అందరూ కూడా జగన్ మంచివాడు కాదమ్మా, చంద్రబాబు మంచివాడు, మా సత్యబాబు గారు ఆయన కూడా ఉండాలని మీరు అందరూ చెప్పాలా అని మాట ఇవ్వండి అందరూ.
గౌరవ అతిథి మన ప్రీతమ శాసనసభ్యురాలు సత్యప్రభ రాజా గారు మరి వేదిక మీద మన ముందు పెద్ద చెప్పడం జరిగింది. ఇవాళ తల్లికి వందనం కార్యక్రమం ఇచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కానీ పట్టణ ప్రాంతాల్లో షాపులు కానీ కలకల్లాడుతా ఉన్నాయంటే కారణం కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టి. నేను ఒకటే మనవి చేస్తా ఉన్నాను, ఇందాక పెద్దలు రామారావు చెప్పినట్లు రాజకీయాలు పిల్లల ముందు మాట్లాడకూడదు. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి, నాన్నకు బుడ్డి. మరి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం సంస్కారం. కాబట్టి ఎందుకంటే తల్లి అనే పాత్ర ఈ సమాజంలో చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మన పొద్దున్న తెల్లవారుజామున 5 గంటలు లేస్తే తల్లి అనే నిద్ర లేపి మన రెడీ చేసి క్యారేజీలు పెట్టి మళ్ళీ సాయంత్రం హోంవర్క్ ఏం చేస్తామో తనకి పరిజ్ఞానం లేకపోయినా తెలుసుకుని మనల్ని తీర్చిదిద్ది ఇవాళ వేదిక మీద ఇంతమంది పెద్దలు ఉన్నప్పుడు కూడా అందరూ కూడా తల్లి ఆశీస్సులతో తండ్రి కష్టంతో బయటకు వచ్చాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ కానీ సత్యప్రభ రాజా గారి నాయకత్వంలో సంస్కారవంతులుగా ఎప్పుడు కూడా మనం మూడు విషయాలు మర్చిపోవద్దు. ఫస్ట్ మాతృదేవో భవ.
మీ అందరికీ తెలుసు, ఏదైతే ఎన్నికల ప్రచారంలో హామీ ఇవ్వడం జరిగిందో మా కూటమి నాయకులు తల్లికి వందనం పేరిట ప్రతి విద్యార్థికి 1వ తరగతి నుండి ఇంటర్ చదివే ప్రతి విద్యార్థికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు ఇస్తామని ఆనాడు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలో రీఓపెనింగ్ జరిగిన రోజున ఎప్పుడు ఏ ప్రభుత్వం చేయని విధంగా దాదాపు 67.27 లక్షల మందికి ఒకేసారి వారి తల్లి అకౌంట్లో 13,000 రూపాయలు జమ చేయడం జరిగింది. నిజంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అన్నది మా కూటమి నాయకుల యొక్క నిబద్ధతని మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, చిన్నారులు వారి తల్లులు మొహాల్లో నవ్వు చూసిన రోజు ఒక గ్రాండ్ సక్సెస్ అయిన కార్యక్రమం అది. ఒక కూటమి ప్రభుత్వం మీద ఒక నమ్మకం, ఒక మా మీద ఒక భరోసా కల్పించిన రోజు ఆ రోజు. ఏదైతే నిన్నటి కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ మనం తప్పకుండా దాని గురించి ఒకసారి వివరించుకోవాలి. 15,000 రూపాయలు ఇస్తామని 13,000 రూపాయలు ఇచ్చారు. మిగిలిన 2,000 రూపాయలు ఎవరి అకౌంట్లోకి వెళ్ళి, లోకేష్ గారి అకౌంట్లోకి వెళ్ళియా అని ఒక తప్పుడు ఉన్నారు. అది ఇక్కడ ప్రత్యేకించి మనం చెప్పుకోవాల్సింది, ఆ 2,000 రూపాయలని పాఠశాల అభివృద్ధి కోసం చేయడం జరుగుతుందని అందరికీ తెలిసిన విషయమే. దీన్ని పదే పదే ఒక తప్పుడు ప్రచారాన్ని పదే పదే ప్రచారం చేయడం వల్ల నిజం చేద్దామన్న ఒక వాళ్ళకు ఒక అపోహ, అది ఎప్పుడూ కూడా నిజం కాదు. ఈ కూటమి ప్రభుత్వంపై మీ అందరికీ ఉన్న నమ్మకం, భరోసా మా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక ప్రభుత్వ పాఠశాల నిజంగా ఇందాక ఆయన పర్సంటేజ్ చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది.
దీన్ని ముందుగా ఇక ముందు కూడా ఇలాగే ఇంకా ఎక్కువ పర్సంటేజ్ వచ్చేలా మీ అందరూ కూడా సిబ్బందిని ప్రత్యేకించి నేను కోరుకుంటున్నాను. రాబోయే కాలంలో కూడా ఇంకా ఈ స్కూల్ని డెవలప్ చేయడంలో మీకు ఏదైనా నేను సహకరిస్తాను. మీ వంతు మీరుగా మీ పాత్రను నిర్వర్తించాలని చెప్పి ఇక్కడ ఉన్న సిబ్బందికి తెలియజేసుకుంటూ, చిన్నారులు కూడా రాబోయే కాలంలో మీ అందరూ కూడా మీరు అనుకున్న లక్ష్యాలను సాధించాలి, మీరు మరింత ఉన్నతంగా ముందుకు వెళ్ళాలి. ఈ స్కూల్ నుంచి వెళ్ళినప్పుడు ఈ స్కూల్లో మేము చదువుకున్నామని ఒక గర్వంగా మీరు బయటకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఏదైతే మా ప్రభుత్వం ఏర్పాటు చేసింది పుస్తకాల గురించి అయితేనే, ఇంకా స్కూల్ బుక్స్ అయితేనే, బ్యాగ్స్ అయితేనే, యూనిఫామ్స్ అయితేనే, ప్రతి ఒక్కటిని మేము ఈరోజు మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీ ఇంట్లో మీ తల్లి అకౌంట్లో మీ తరపున మీకు చదువుకు అయ్యేదంతా కూడా వారికి అకౌంట్లో మేము జమ చేయడం జరుగుతుంది. ఇన్ని అవకాశాలు కల్పిస్తున్నాం. ఒకప్పుడు మేము చదువుకునేటప్పుడు ఇన్ని అవకాశాలు ఎక్కడా లేవు. అయినా కూడా ఆ టైంలో కష్టపడి చదువుకుని వచ్చిన వాళ్ళే మీకు ఇప్పుడున్న మీ బోధనా సిబ్బంది. మీకు ఇన్ని అవకాశాలు ఇంత ఇదిగా మీ అందరికీ ఉండే సిబ్బందిని పెట్టి మేము చేస్తున్నప్పుడు మీరు కూడా దాన్ని ఆ అవకాశాలను వనిపుచ్చుకుని రాబోయే కాలంలో మీరు ఉన్నత చదువులకు వెళ్ళాలని మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఒక క్రమశిక్షణతో, ఒక క్రమశిక్షణ, ఒక నిబద్ధతతో మీరు ఒక మంచి మార్కులతో ఈ స్కూల్ నుంచి బయటకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you madam.